రేపు మనకు ఆదివారము అలానే కాకుండా guru pournami, ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి pournami చాలా శక్తివంతమైనది అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఈ pournami తిథి రోజున మర్చిపోకుండా ఐదు నలభై ఐదు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గరండి ఇది ఒక్కటి కాలిస్తే చాలండి, మీ కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా కాలిపోతాయన్నమాట. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కాల్చండి. అలానే కాకుండా ఇది ఒక్కటి pournami తిథి రోజున కాల్చడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే అనేక రకాల బాధలు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల ఏంటంటేనండి మన ఇంట్లోకి వచ్చే చెడంతా కూడా ఉంటుంది కదా, అది రాకుండా ఈ యొక్క అంటే మనం కాల్చే ఈ పదార్థం ఉంటుంది కదా, అది అడ్డుపడుతుందన్నమాట. అలాగే కాకుండా pournami కాబట్టి చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మనకేంటంటేనండి ఇంటి పరంగా చాలా బాధలు ఉంటూ ఉంటాయి, చాలా కష్టపడుతూ ఉంటాము, చాలా ఇబ్బందులను ఎదుర్కొంటాము. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇల్లు కూడా మనకు అంటే కలిసి రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. ఇల్లు బాగా కలిసి వచ్చి ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇల్లు తులతూగుతూ అంటే సంతోషంగా ఆ ఇంట్లో మీరు గడపటానికి, ఆ ఇంట్లో పిల్ల పాపలతో మీరు సంతోషంగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా అనుకూలిస్తుందన్నమాట, సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే pournami తిథి అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. కానీ అందులో మనకేంటంటే guru pournami కదండి, అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని guru pournami లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారనమాట. ఈ pournami చాలా శక్తితో కూడుకొని వస్తుంది. అందులో మనకు ఏంటంటే రేపు ఆదివారం రావటం ఇంకా చాలా విశేషమని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆదివారం కలిసి వచ్చిన pournami రోజున సాయంత్రం చేసే ఎలాంటి పరిహారమైనా సరేనండి తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కావున ఈ పరిహారాన్ని అయితే నమ్మకంతో మీ ఇంటి గుమ్మం దగ్గర చేయండి. నార్మల్గా అండి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక మనకు ఎవరైనా సరే శత్రువులు ఉంటారు, లేదంటే మనం అంటే గిట్టని వారు ఉంటారండి. వాళ్ళు ఏంటంటే ప్రతే పదే మనపై చెడు చేయిస్తూ ఉంటారు. చెడంటే కనుక కొన్నిసార్లు ఏంటంటే మన ఇంటిపై చెడు ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇల్లు కలిసి రాదు. ఎవరైనా అంటే ఇల్లు మారినప్పుడు కావచ్చు, కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు కావచ్చు, ఏంటంటే ఆ ఇల్లు కలిసి రాక చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా గుమ్మం దగ్గర ఈ పరిహారం ఇలాంటి pournami ఆదివారంతో కలిసి వస్తుంది కదా, ఆ రోజున సాయంత్రం పూట చెయ్యండి. ఈ సాయంత్రం సమయం అనేది బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఈ సమయంలో కనుక ఇలాంటి పరిహారము మీరు చేయటం వల్ల గుమ్మం దగ్గర మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, ఇంట్లో ఉండే చెడంతా కూడా బయటికి రావటం జరుగుతుంది. ఇంటి పరంగా మీకు ఏదైతే కష్టం ఉంటుందో, ఏదైతే బాధ ఉంటుందో, ఇంటికి తీసుకుని మీరు పదే పదే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారో ఆ కన్నీళ్ల నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా అండి ఈ పరిహారాన్ని అయితే నమ్మకంతో చేసుకోండి. ముందుగా మీరు ఏంటంటే కనుకనండి ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మట్టిదైనా వాడుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది కదండి, అందరి దగ్గర ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది. కొంతమంది ఏంటంటే పెద్ద ప్రమిదలోనే ఏంటంటే ధూపం వేసుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అలా ధూపం వేసుకుంటారు. కానీ ధూపం వేసుకునే పాత్రనైనా సరే చిన్న సైజులో ఉండే ప్రమిదనైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో మనం ఏంటంటే ముందుగా రెండు లవంగాలు, రెండు యాలకులు, కొన్ని ఆవాలు, కొన్ని అంటే చిటికెడు ఆవాలు, రెండు మిరియాలు, అనంతరం వచ్చేసి ఏడెనిమిది కర్పూర బిళ్ళలు, ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆ ప్రమిదలో వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న ప్రమిదలో ఏంటంటే గనక చిన్న చిటికెడంత బెల్లం ముక్కని కూడా వేయాలండి. అలా వేసేసుకున్న తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మన గుమ్మం దగ్గర చక్కగా వెలిగించుకోవాలి. ఇలా వెలిగేటప్పుడు పొగ వస్తుంది కదండి, ఆ పొగంతా కూడా ఏంటంటే మీ ఇంట్లోకి వెళ్ళేలాగా చెయ్యండి. మీ ఇంట్లోకి ఆ పొగ వెళితే ఏమవుతుందంటే గనక మూల మూలల్లో దాగి ఉన్న ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడంతా కూడా బయటికి ఈ పొగ లాగేసుకుని వస్తుందన్నమాట. అలా లాగేసుకుని వచ్చిన తర్వాత మన ఇల్లంతా కూడా శుద్ధి అయిపోతుంది, మన ఇల్లు పవిత్రంగా మారిపోతుంది, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అందుకే ఏంటంటే ఈ పౌర్ణమి శక్తివంతమైన పౌర్ణమిగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి రోజు ఈ విధంగా ఈ యొక్క పరిహారం చెయ్యండి. ఇలా చేయటం వల్లండి మీరు మీ ఇంటి పరంగా ఎంత బాధపడిపోయారో, ఎంత ఇబ్బంది పడిపోయారో, ఏం చెయ్యాలో అర్థం కాక చాలామంది అయోమయ పరిస్థితులు పడిపోతారు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి అవి మనకు పనిచెయ్యక, ఆ పరిహారాలకు అంటే ఆ పరిహారాలు మనకు సిద్ధించక మనం ఎంత బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి బాధలన్నీ కూడా కేవలం అండి ఒక అంటే గంటలోనే తీరిపోతాయన్నమాట. గంటలోనే ఏంటంటే ఫలితం చూస్తాము. ఈ ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మనకు ఏడు గంటల సమయం ఉంది కదా, ఇది బ్రహ్మాండంగా ఉంది, చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ సమయాలను మీరు చక్కగా వినియోగించుకోండి. ఈ సమయం అంతా కూడా ఏంటంటే మీరు ఈ సమయంలో చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, అలానే కాకుండా ఇంకా ఏదైనా సరే అంటే చెయ్యొచ్చు, చేసినా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. అంత మంచి ఫలితాన్ని ఇచ్చే సమయం అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇవన్నీ కూడా మనం కాల్చాం కదండి మన గుమ్మం దగ్గర, రాత్రంతా కూడా గుమ్మం దగ్గరే అలాగే వదిలేయండి. ఎందుకంటే ఏదైనా ఇంకా చెడు ఏదైనా మిగిలుంటే అది కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం సంధ్యా సమయం, చీకటి పడే సమయం, అలానే కాకుండా ఏంటంటే బ్రహ్మాండమైన సమయం కదా. ఆ సమయాన్ని దగ్గర ఏంటంటే అంటే ఆ సమయంలో మన ఇంటి గుమ్మం దగ్గర కాలుస్తున్నాము. గుర్తుపెట్టుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మన ఇంటికి ఏది రాదండి, అంతా కూడా వచ్చే చెడు కావచ్చు, మంచి కావచ్చు, సాయంత్రం పూట సంధ్యా సమయం తర్వాతే మన ఇంటికి వస్తుందన్నమాట. అలా రాకుండా మనం అడ్డుకట్ట వేసిన వాళ్ళం అవుతాం ఈ పరిహారం ద్వారా. అలానే కాకుండా ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, యాలకులు కావచ్చు, లవంగాలు కావచ్చు, మిరియాలు కావచ్చు, ఆవాలు కావచ్చు, కర్పూరం, బెల్లం, ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా చాలా శక్తిని అంటే కూడుకొని ఉండేటివి అన్నమాట. ఈ పౌర్ణమికి సరి సమానమైన వస్తువులు అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులతో పరిహారం చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ని చూస్తామన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా గుమ్మం దగ్గర చేసేటప్పుడు కాలేటప్పుడు కొన్ని ఎక్కువగానే కర్పూర బిళ్ళల్ని వేసుకోండి, వేసేసుకొని కాల్చండి. అలా గనక కాల్చినట్టయితే చాలా అద్భుతము, అదృష్టము, ఐశ్వర్యము కూడా అని చెప్పొచ్చు. మనం ఏంటంటే మన ఇంట్లో ఉండే బాధ బయటికి చెప్పుకుంటే నలుగురు మనం చూసి నవ్వుకుంటారని, నలుగురు మనం చూసి వెక్కిరిస్తారని, మనం చూసి అంటే హేళన చేస్తారని ఏంటంటే మనలోనే మనం బాధపడిపోతూ ఉంటాము.
ఇల్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటేనండి అన్నీ భరించదు. మన ఇంటిపై చెడు ప్రయోగం జరిగినప్పుడు కూడా ఇల్లు భరించదు. మన ఇంట్లో అధికంగా గొడవలు జరిగినప్పుడు కూడా ఇల్లు అంటే కొన్ని భరించదనమాట. అలా భరించినప్పుడు ఏంటంటే అధికంగా బాధలను ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మనకి ఏదైనా స్థితిగతి బాగాలేకపోతే కూడా ఇల్లు ఏంటంటే భరించక మనకు బాధల్ని పెడుతూ ఉంటుందండి. అలా బాధ పెట్టినప్పుడు ఆ బాధను పోగొట్టుకోవడానికి ఏంటంటే ఇల్లు మనకు చక్కగా కలిసి రావటానికి, ఇంటి వాతావరణం మనకు అనుకూలించటానికి ఇలాంటి పరిహారాలు చేయాలి. ఇల్లు భరించినప్పుడు కూడా ఏంటంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి, ఇంట్లోకి దరిద్రం వస్తుంది, చెడు వస్తుంది, అంతా కూడా ఏంటంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. అలాంటి దాని నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రేపు ముఖ్యంగా పౌర్ణమి తిథి ఆదివారం రావటం చాలా చాలా విశేషం అన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం కాబట్టి తప్పకుండా మీ యొక్క గుమ్మం దగ్గరే చెయ్యండి. కుడివైపుకు చెయ్యొచ్చు, ఎడమవైపుకు చెయ్యొచ్చు, ఎక్కడ చేసినా పర్వాలేదు. కానీ పొగ మాత్రం తప్పనిసరిగా ఇంట్లోకి పోవాలి. అంత పొగ అయితే రాదు కదండి అని మీరు అనుకోవచ్చు. ఎంత పొగ వచ్చినా సరేనండి ఇంట్లోకి వెళ్ళేలాగా చెయ్యండి. ఇవన్నీ కూడా వేసేసి ఎక్కువగా కర్పూర బిళ్ళలు వేసి మనం వెలిగిస్తే మాత్రం కొంచెం ఎక్కువగానే పొగ వస్తుందన్నమాట. అలా వచ్చిన పొగ ఇంట్లోకి వెళ్ళు అంటే వెళ్తుంది కదా, అలా వెళ్ళిన పొగ ఏంటంటే ఆ పొగతో పాటు మళ్ళీ మనకు అంటే పొగ బయటకు వస్తుంది కదా, ఆ పొగతో పాటు ఏంటంటే మన ఇంట్లో ఉండే కొన్ని నకారాత్మక శక్తులు కూడా వచ్చేస్తాయి. కానీ మన కంటికి కనిపించవు. మన కంటికి కనిపించని శక్తే నకారాత్మక శక్తి, మనం చూడలేని శక్తే నెగిటివ్ ఎనర్జీ. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి మర్చిపోకండి, చెయ్యండి. ఇదేంటంటే మీరు వ్యాపారం చేసే సంస్థల దగ్గర కూడా చేయొచ్చు. మీకు ఏదైనా షాప్ ఉన్నా, లేదంటే ఏదైనా వ్యాపారం ఉన్నా, లేదంటే మీరు ఇంట్లోనే వ్యాపారం చేసుకున్నా సరే అక్కడ కూడా చేయొచ్చు. కానీ చేసిన వెంటనే ఏంటంటే తీసి పడేయటాలు ఇలాంటివి చెయ్యకండి. రాత్రంతా కూడా అది అలాగే గుమ్మం దగ్గర ఉంచండి. అలా ఉంచటం వల్ల ఇంకేం ఇంకా మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇంకా మనకు ఎక్కువగా ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా గుమ్మం దగ్గరే పెట్టి ఉంచడం వల్ల ఏంటంటే మనకు చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది. ఇక మన ఇల్లు మనకు ఎంతలా అనుకూలిస్తుందంటే కనుక ఇంట్లో అందరూ కూడా ఇంకా మనశ్శాంతిగా, సుఖం సంతోషంగా అలానే కాకుండా గడపటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మనం చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదే పౌర్ణమి రోజున ఏంటంటే ఇలా గుమ్మం దగ్గర మీరు ఇది కాలుస్తారు కదా, ఆరు మనం ఏంటంటే సాయంత్రం ఐదు ఐదు నలభై ఐదు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఇది కాలుస్తాం. కాలిన తర్వాత మీరు ఏంటంటే వెంటనే ఒక గ్లాసుని తీసుకోండి. గ్లాసులో మనం ఏంటంటే కనుకనండి రోజ్ వాటర్ కావచ్చు, గంగాజలం కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఏవైనా పర్వాలేదు. అంటే ఇది కాలిన తర్వాత ఉదయం మనం అంటే బయట పడేసుకోవాలండి. అదంతా కూడా కాలిపోయిందంతా కూడా బయట పడేసుకొని ప్రమిదని మళ్ళీ మనం వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదనమాట. ఇక ఇది కాలిన తర్వాత మనం అక్కడ పెట్టుకుంటాం కదండి. పెట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, లేదంటే నార్మల్గా ఒక కటోరా ఏదైనా సరే, ఒక చిన్న గిన్నెపాటి ఏదైనా సరే గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అందులో మీ వీలుని బట్టి రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ ఖచ్చితంగా పోసుకోండి. గంగాజలం ఉందనుకోండి ఇంకా మంచిది. ఒకవేళ గంగాజలం లేదండి మరి మేము ఏం చేయాలంటే కనుక నార్మల్ నీళ్ళని తీసుకోండి. కొద్దిగా అండి, నీళ్ళు అంటే ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఏడెనిమిది స్పూన్ల నీళ్లు తీసుకోండి. టీ స్పూన్ ఉంటుంది కదా, అన్ని స్పూన్ల నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక మనం చక్కగా మనం వచ్చేసి ఏంటంటే కొంచెమంతా చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు మనం కలపాలి. అందులో ఒక రెండు ఉప్పురాలను వేసుకోవాలి. అలా వేసేసిన ఆ నీటిని ఏంటంటే కనుక మన ఇంట్లో అంటే చల్లుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో గోపంచకం ఉందనుకోండి, అది కూడా మీరు కలుపుకోండి ఆ నీటిలో, ఇంకా మంచిదనమాట. ఎందుకంటే చెడు వెళ్ళిపోయిన తర్వాత మన ఇంట్లో మనం ఇలా నీటిని చల్లుకోవడం వల్ల ఏంటంటే ఇల్లు అనేది శుద్ధి అవుతుందన్నమాట. ఇల్లు అనేది ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే ఒక చెడు పీడని మనం తొలగించుకున్న వారం అవుతాము. అలా చెడు పీడ వెళ్ళిపోయిన తర్వాత ఈ నీటిని మనం ఇంట్లో చల్లుకోవడం వల్ల ఏంటంటే ఆ ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఆ ఇల్లు ఇంకా బ్రహ్మాండంగా మనకు చక్కటి యోగాన్ని కలిగించడానికి కూడా ఉపయోగపడుతుంది. చాలా అదృష్టంగా కూడా మనం ఆ ఇంటిని భావించవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటేనండి ఇంటిని మారుతూ ఉంటారు, పదే పదే ఇంటిని మారటం, పదే పదే అంటే వేరే ఇంటికి వెళ్ళటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. వాళ్ళకేంటంటే ఇల్లు కలిసి రాక చాలా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు. ఈ అంటే మొన్ననే మేము ఇంటికి వచ్చామండి, మళ్ళీ ఇంతలో మేము ఇల్లు మారాలంటే చాలా ఇబ్బంది, కానీ మాకు ఇల్లు కలిసి రావటం లేదు. ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మా పిల్లలకు జ్వరాలు కానీ, లేదంటే మాకు ఏదో గొడవలు జరగటం కానీ, మా బిజినెస్ ఆగిపోవటం కానీ, మాకు అప్పుల పాలవ్వటం కానీ ఇలా అని మనం ఏంటంటే బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికైతే ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కావున ఏంటంటేనండి చక్కగా మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథిని వదులుకోకుండా ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా మనము అంటే పరిగణంలోకి తీసుకుని మనం చక్కగా ఈ వస్తువులని అంటే మనం ఎంత పెద్దగా కలపాల్సింది ఏమీ లేదు కదండి. కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మనం కలుపుతాము, ఉప్పురాలను వేస్తాము. వేసినప్పుడు ఏంటంటే ఆ నీళ్లు కొంచెం శక్తివంతంగా మారుతాయి. మారిన నీటిని ఏంటంటే కనుక మూల మూలల్లో చిలకరించుకోవాలి. అలా చిలకరించుకోవటం వల్ల ఏంటంటే ఇంకా మంచి అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒక్కింత ఫలితాన్ని రెండింతల ఫలితం మనం పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా చల్లేసుకోండి సరిపోతుంది. ఇంకా మనకి ఇంకా తిరుగుండదనమాట. చాలా బ్రహ్మాండంగా మనం ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఎందుకంటే కనుకనండి ఈరోజు ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి ఇష్టపడే పౌర్ణమి అనమాట. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీనారాయణ పూజించడం వల్ల, అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజించడం వల్ల కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలాగే కాకుండా ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మనం చక్కగా ఈ పరిహారం చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితాలు కూడా కలుగుతాయన్నమాట. విశేషమైన లాభాలు కలుగుతాయి. అది ధనలాభం కావచ్చు, కష్టాన్ని తీర్చుకునే యొక్క యోగం కావచ్చు, అలానే కాకుండా సమస్యల నుంచి మనం బయటపడే అంటే పరిహారాలు కూడా మనకు చక్కగా సిద్ధించవచ్చు. ఇలాంటివి ఏంటంటే మనకు యోగిస్తాయి, లాభాలను కూడా చేకూరుస్తాయి, లాభాలను కూడా తెచ్చిపెడతాయి అన్నమాట. అంత బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారాలు చేయండి. అలానే కాకుండా చక్కటి ఫలితం పొందండి. చాలామంది కూడా ఏంటంటేనండి ఆదివారం పౌర్ణమి వస్తే చాలా బ్రహ్మాండం అని అనుకుంటూ ఉంటారు. ఆదివారం వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. నార్మల్గానే ఆదివారం పౌర్ణమి వస్తే అది పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమిని మనం వదులుకోకుండా చక్కగా వినియోగించుకొని మనం పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరన్నమాట. మనకు బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుంది. బ్రహ్మాండమైన ఫలితం అనేది ఈ పరిహారం అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ ఇంట్లో ఉండే బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇంటి పరంగా ఉండే ఏదైనా సమస్య కావచ్చు, అవన్నిటిని కూడా మీరు చక్కగా తీసేసుకోండి. తీసేసుకొని మీరు తప్పనిసరిగా అండి మంచిని పొందండి. అలానే వచ్చేసి ఏంటంటే నమ్మకంతో చెయ్యండి, మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. ఇంటి పరంగా అయితే మీరు ఆనందంగా ఉండగలుగుతారు, చాలా బాగా మీరు ఫలితాలను కూడా పొందగలుగుతారనమాట. అంత బాగా ఉపయోగపడుతుంది కాబట్టి చేసేసి ఫలితం అనేది తప్పకుండా పొందండి. మనం చెప్పిన సమయానికే చేసుకోండి. అంటే మనమంటే శాస్త్రంలో చెప్పిన సమయానికే చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే ఇంకా రెట్టింపు ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి ఫలితాన్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుందండి. పదే పదే ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక ఈ పరిహారము చాలా శక్తివంతంగా ఉపయోగపడే పరిహారము, చాలా బాగా ఫలితాన్ని ఇచ్చే పరిహారము. అలానే కాకుండా ఇంటి పరంగా బాగా కలిసి వచ్చే పరిహారము, ఇంటి పరంగా ఏదైనా చెడు ఉన్నా, బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా దాన్ని తీర్చేసుకునే పరిహారం కాబట్టి పదే పదే చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేస్తారండి, కొంతమంది చెయ్యరు, మూఢనమ్మకం అనుకుంటారు. కానీ అలాంటి వారి ఇష్టం. కానీ నమ్మిన వారు మాత్రం ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులు అంటే కాబట్టి వీటిని తీసుకొని కనుక మనం పరిహారాలు కనుక ఆచరించుకున్నట్టయితే ఇంకా మనకంతా కూడా మంచి జరిగి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత సంపద కూడా మన సొంతం చేస్తుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు ఎల్లప్పుడూ కూడా అండి మనము సంతోషంగా ఉండటానికి, ఐశ్వర్యం కలగటానికి, అభివృద్ధి బాగుండటానికి, అభివృద్ధి బాటలో వెళ్ళటానికి, ఆ అమ్మవారి అంటే కరుణ కటాక్షం అనేది మనపై ఉండటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి, ఇంకా మీకు తిరుగు అనేది ఉండదన్నమాట.